జడ్జీల ఫోన్లు చాటుగా విన్నారు. నిన్న అంతా బ్రేకింగ్ న్యూస్ ఇదే. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైనటువంటి వ్యక్తి నిందితుడుగా కేసీఆర్ని భావిస్తున్నట్లుగా విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. కేసీఆర్ దగ్గరుండి తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ప్రతిపక్షాల పట్ల, ముఖ్యంగా తన తన కూతురు కవితను కాపాడుకోవాలి అంటే, ఉదాహరణకి ఎలా ఉంటుందంటే, తన తప్పును కాపాడుకోవడానికి ఎదుటి వ్యక్తి మీద ఇంకొక తప్పును కనుక వేస్తే, నువ్వు తప్పు చేసావు, నేను తప్పు చేసా, ఇద్దరం సైలెంట్గా ఉందాం అనే వ్యూహాన్ని పన్నినట్లుగా కేసీఆర్ వ్యవహరించినట్లుగా ఇక్కడ అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు తిరిగి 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 అంతటికీ పెద్ద ఆయనే కారణం, మేమేమీ చేయలేదు, ఆయన చెప్తే మేము చేసామని ఈరోజు వాళ్ళు వాంగ్మూలం ఇస్తూ ఉంటే ఆశ్చర్యపోయే పరిస్థితి ప్రజలు కూడా. జడ్జీల ఫోన్లు కూడా చాటుగా విన్నారంట. వ్యక్తిగత సమాచారం సేకరించి అవసరమైనప్పుడు ప్రభావితం చేసేందుకు కుట్ర. సో అంటే పక్కింటోడి గోడకి బొక్క పెట్టి చెవులు పెట్టి వినోటికి దీనికి పెద్ద తేడా లేదనమాట. పాలించండ్రా నాయనా అని చెప్పేసి ఒక ఐదేళ్ళు పదేళ్ళు జనం ఓటు ద్వారా అధికారం ఇస్తే, ఆడింట్లో ఏం లొల్లి ఈడింట్లో ఏం లొల్లి అని సినిమా డైలాగ్ ఉన్నది కదా, ఎంతసేపు ఇదే ముచ్చట, మరి ఇంకేం పాలిస్తావు నువ్వు అయినా ఇది ఒక వ్యాధి. పక్కవాడి మనసులో ఏముంది, వాడి గురించి ఏమనుకుంటున్నాడు, ఇది తెలుసుకోవాలనుకోవడం ఒక వ్యాధి. ఒక్కసారి సోకిందంటే అది ఎప్పటికీ వదలదు. అందులో భాగంగా ఇన్నిన్ని హార్డ్ డిస్కులులో నిక్షిప్తమైనటువంటి సమాచారం అంటే దాన్ని బట్టి ఎంతమంది యొక్క ఫోన్ యొక్క డేటాని ఎన్ని గంటల పాటు విని ఏం సాధించారు? ఈరోజు అధికారాన్ని కోల్పోయారు. ప్రకృతి విరుద్ధమైన పనులు ఇవి, చట్టవిరుద్ధమైనవి కాదు, తర పక్కన పెడదాం. ప్రకృతి విరుద్ధమైనటువంటి పనులు కూడా చేయకూడదు కొన్ని సందర్భాల్లో, సహకరించదు అది. కొన్ని కొన్ని నియమాలకు లోబడి, మనకి భగవంతుడు ఇచ్చినటువంటి పరిమితులకు లోబడి ముందుకు సాగాల. ఇక్కడ అదే కనిపిస్తూ ఉంది. భారాస కోసం పదమూడు కోట్ల రూ పదమూడు కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్లు కొన్న శ్రీధర్రావు, వాంగ్మూలంలో కీలక నిందితుడు భుజంగరావు వెల్లడి. అలాగే నేను ఆల్రెడీ మనం ఒక సెపరేట్ వీడియో చేసాం, కావాలంటే ఛానల్ని విజిట్ చేసి చూడండి. కాంగ్రెస్ డబ్బు పట్టుకోవడమే లక్ష్యం, ఇందుకోసం ప్రత్యేక బృందాలు వాంగ్మూలంలో తిరుపతన్న. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇందులో ఈ కేసులో ఇప్పుడు ప్రస్తుతానికి విచారణను ఎదుర్కొంటున్నటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రూవర్లుగా మారిపోతున్న పరిస్థితి. వారి వాంగ్మూలంలో నిజాలు ఒప్పేసుకుంటున్నారు. ఎందుకు వచ్చిన తలనొప్పి? ఎలాంటి దౌర్భాగ్యకర పరిస్థితి అంటే అందరూ పోలీసు అధికారులే, వారు నేరస్తులను పట్టుకోవాలి, కానీ వీరు ఇప్పుడు నేరాన్ని నేరంలో భాగస్వాములయ్యి అదే పోలీసులతో విచారణ ఎదుర్కొంటున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉంటుందా? ఏం లాభం? ఎంత చదివినా కానీ ఎన్ని విన్నయో కానీ మూర్ఖుడు ఎప్పటికీ మారడు అన్నట్లుగా పరిస్థితి మారింది. హీనుడవు గుణంబు మానలేడు అన్నట్టు.